బిజెపి ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా రవినాయక్ బాధ్యతలు స్వీకరించే సందర్భంగా నాచారం నుంచి బీజేపీ రాష్ట్ర కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. నాచారం హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం రవినాయక్ బీజేపీ నేతలతో కలిసి ర్యాలీగా బయలుదేరారు. తనపై నమ్మకంతో ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించినందుకు రామచంద్రరావు, మాజీ ఎమ్మెల్యేలు ఎన్వీఎస్ ప్రభాకర్, బేతి సుభాష్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకులకు రవినాయక్ కృతజ్ఞతలు తెలిపారు. బీజేపీలో 18 సంవత్సరాలుగా చేస్తున్న సేవలను గుర్తించి గిరిజన మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా అవకాశం కల్పించడం పట్ల ఆయన సంతోషంగా ఉందన్నారు. గిరిజనుల అభివృద్ధి కోసం ఎల్లప్పుడూ కృషి చేస్తానని, వారికి ఏదైనా అన్యాయం జరిగితే ముందుండి పోరాడతానని రవినాయక్ హామీ ఇచ్చారు.
నమస్కారం. ఈరోజు నేను భారతీయ జనతా పార్టీ ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించబోతా ఉన్నాను. ఈ యొక్క శుభ కార్యక్రమానికి సంబంధించి మా ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అగ్రనాయకులైనటువంటి పెద్దలు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు సుభాష్ రెడ్డి గారు, మరి మా స్థానిక అన్ని డివిజన్లకు సంబంధించినటువంటి అధ్యక్షులు, మరి తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుంచి చేసినటువంటి నా గిరిజన మోర్చా కార్యకర్తలు, మరి ముఖ్యంగా నా గిరిజన బిడ్డలందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి భారతీయ జనతా పార్టీలో నేను గత 18 సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్నాను. మరి నేను 3 సార్లు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి తరుణంలో ఈసారి పార్టీ నా యొక్క సేవలను గుర్తించి నాకు ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా అవకాశం కల్పించడాన్ని నేను రాష్ట్ర శాఖ అధ్యక్షులు గౌరవనీయులు రామచంద్రరావు గారికి మరియు కేంద్ర నాయకత్వానికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి దానికి సంబంధించి ఈ రోజు బాధ్యతల స్వీకరణకు సంబంధించి ఈ రోజు ఉదయం 10:45 బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బాధ్యతలు స్వీకరిస్తా ఉన్నాను. మరి ఈ రోజు మా యొక్క చాలా పవర్ఫుల్ అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో పూజలు నిర్వహించి మరి భారీ ర్యాలీగా ఇక్కడ నుంచి వందలాది మంది కార్యకర్తలతోని ఈరోజు వందలాది కార్లతోని ఈరోజు ఊరేగింపుగా రాష్ట్ర కార్యాలయానికి చేరుకుని అక్కడ బాధ్యతలు స్వీకరిస్తానని చెప్పి అందరితో కూడా మనవి చేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ యొక్క ఉప్పల్ నియోజకవర్గంలో నాచారం డివిజన్లోనే కాకుండా